హాయ్ ఫ్రెండ్స్, గత జనవరిలో మాల్దీవుల్లో ఒక భారతీయునిపై దాదాపు ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించారు. ఆ వ్యక్తి పేరు ఎస్ మహాలింగం. ఆయన భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రానికి చెందినవారు. ఆయన మాల్దీవులకు ఒక పర్యాటకుడిగా వెళ్ళారు. ఆయన చేసిన తప్పల్లా అక్కడి బీచ్లో వినాయకుని పూజ చేయడం మరియు ఆ తర్వాత నిమజ్జనం చేయడం. ఇలాంటి మతపరమైన కార్యక్రమాలకు ఇక్కడ అనుమతులు ఉండవని, ఇలా చేస్తే మా పర్యావరణం దెబ్బతింటుందని తెలుపుతూ ఆ జరిమానా విధించారు. టూర్ అంటేనే హ్యాపీగా సమయాన్ని గడపడానికి వెళ్తాం కదా, కానీ విదేశాలకు వెళ్ళేటప్పుడు అక్కడి చట్టాలు కట్టుబాట్లు తెలియకపోతే ఆ హ్యాపీనెస్ కాస్త కష్టంలోకి మారే ప్రమాదం ఉంది. ఎందుకంటే తెలియక ఏదో రూల్ బ్రేక్ చేస్తామా, దానికి జరిమానా పడచ్చు. డబ్బులు కట్టలేకపోతే అక్కడే చిక్కుకుపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అంచేత టూర్ బయలుదేరక ముందే ఆ దేశం రూల్స్ ఒకసారి చదువుకోవడం మంచిది. భారతీయులు ఎప్పుడూ ఎక్కడా విదేశీ టూర్లలో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం. ఈ మాల్దీవుల ప్రస్తావన ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే, ఈ మధ్య మన ప్రధాని modi గారు మన దేశంలోని lakshadweep కు వెళ్లారు. అక్కడ ఆయన దిగిన బీచ్లోని ఫోటోలు వైరల్ కావడంతో ఇక్కడి పర్యాటక రంగం ఎక్కడ అభివృద్ధి చెందుతుందో అని, అదే జరిగితే వారి దేశమైన మాల్దీవులకు భారీగా పర్యాటకులు తగ్గిపోతారని భావించి వారి ముగ్గురు మంత్రులు modi గారిపైన, భారతీయులపైన విద్వేష వ్యాఖ్యలు చేశారు. modi ని విదూషకుడని, తోలుబొమ్మ అంటూ ఎక్స్ వేదికగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు పెనుదుమారం రేపటంతో ఆపై సదరు పోస్టును డిలీట్ చేశారు. ఈ ఉదంతాన్ని మాల్దీవుల ప్రభుత్వ దృష్టికి భారత్ తీసుకువచ్చింది. ఆ తర్వాత ప్రధాని modi ని ఉద్దేశించి మాల్దీవుల మంత్రులు చేసిన వ్యాఖ్యలను మాల్దీవుల ప్రభుత్వం ఖండించింది. అయితే ఇదంతా చూస్తున్న ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్రీడాకారులైన సచిన్ Tendulkar, వెంకటేష్ ప్రసాద్ లాంటి వారు మరియు సినిమా నటులైన అక్షయ్ కుమార్ లాంటి వారు మన సొంత దేశ పర్యాటక అభివృద్ధి కోసం lakshadweep లాంటి టూరిస్ట్ ప్లేస్లు విదేశాలకు ఏమాత్రం తీసిపోవని ట్వీట్ చేశారు. సచిన్ Tendulkar మహారాష్ట్రలోని సింధుదుర్గ్ తీర ప్రాంతం ప్రకృతి అందాలతో పర్యాటకులను కనువిందు చేస్తుందని తెలిపారు. దీనికి తోడు tata గ్రూప్ లాంటి దిగ్గజ సంస్థ lakshadweep లో పర్యాటక ప్రాజెక్టుల అభివృద్ధి కోసం ముందుకు వచ్చింది. మౌలిక సదుపాయాల అభివృద్ధితో lakshadweep ను మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని నిర్ణయం తీసుకుంది. Ease my trip అనే సంస్థ అయితే ఏకంగా మాల్దీవులకు వెళ్లే విమానయాన సర్వీసుల బుకింగ్ను రద్దు చేసింది. అంతేకాకుండా ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల తీర ప్రాంతం గల మన దేశంలోని సుందర ప్రాంతాలైన lakshadweep, అండమాన్ దీవులు, కేరళ, గోవా మొదలగు ప్రాంతాలను ప్రమోట్ చేయడం ప్రారంభించింది.
నేషన్ ఫస్ట్, బిజినెస్ లేటర్ అని గొప్పగా నినాదం చేసింది. రోజు రోజుకి భారతీయుల్లో పెరుగుతున్న ఈ వ్యతిరేకతను గమనించిన Maldives చేసేదేమీ లేక దిగి వచ్చింది. ఎందుకంటే దాదాపు పదహైదు నుండి ఇరవై శాతం వరకు వారి దేశానికి వెళ్లే టూరిస్టులు మన దేశం వారే. అందుకే విద్వేష వ్యాఖ్యలు చేసిన ఆ ముగ్గురు మంత్రులను సస్పెండ్ చేసింది. వారి వ్యాఖ్యలతో Maldives ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేదని తేల్చి చెప్పింది. అలా దారికి వచ్చింది. ఇలా మన భారతీయులంతా ఏకతాటిపై ఉండటం అత్యంత ఆవశ్యకం. మిత్రులారా, మరోవైపు ఇది మన దేశ బలమైన విదేశాంగ విధానానికి అద్దం పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భారత్, జై హింద్.